బెస్ట్ స్పీచ్ థెరపీ సెంటర్ని ఎలా కనుక్కోవాలి? టిప్ నెంబర్ ఫోర్ వచ్చేసి ప్రోటోకాల్స్ ఉంటాయి. ప్యూర్లీ ఆర్గనైజేషన్ మీద ఆధారపడి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ స్పీచ్ థెరపీ తీసుకోండి. సో స్పీచ్ థెరపీ సెంటర్లో ట్రెడిషనల్గా ఏం చేసేవాళ్ళంటే మాటల మీద ఎక్కువ ఫోకస్ చేసేవాళ్ళు. పా చెప్పు, ఆ చెప్పు, లేదంటే పదాలు ప్రాపర్గా పలకలేకపోతే పదాలు నేర్పించడము ఇలాంటివి. సో ఇవన్నీ ట్రెడిషనల్గా చేసేవాళ్ళు. ఇప్పటికి కూడా అవి ట్రెండీలో ఉంది అంటే నో, అవన్నీ కూడా మారిపోయాయి. సో దీంట్లో ఏంటంటే యాక్చువల్గా మనం అర్థం చేసుకోవాల్సింది, కిడ్స్ వచ్చేసి ఏదైనా చాలా వరకు ఆటలతో నేర్చుకుంటారు. దాన్ని ప్రాపర్గా చైల్డ్ యొక్క బిహేవియర్ని అనలైజ్ చేసుకొని ఐఈపీ, ఇండివిజువలైజ్డ్ ఎడ్యుకేషనల్ ప్రోగ్రామ్ అంటాం కదా, దాంతోపాటు మన పేరెంటల్ ఇంక్లూజివ్ థెరపీ అంటాం. సో ఇవి కూడా పేరెంట్ని ఇంక్లూడ్ చేసుకుంటూ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఏం జరుగుతుంది, మనం ఏం చేయబోతున్నాము అని ఇంట్లో కూడా ఎలా ఇంప్లిమెంట్ చేయొచ్చు అని త్రూ ప్లే యాక్టివిటీస్, అంటే పిల్లల్ని ఎంగేజ్ చేస్తూ చెప్పాలి. కూర్చోబెట్టుకుని పా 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 ఆ ఆ ఆ అంటుంటే యాక్చువల్గా అది ఇంప్రూవ్మెంట్ ఉండదు. కొంతమంది పేరెంట్స్ కూడా ఇదే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, నేను స్పీచ్ థెరపీకే పే చేస్తున్నాను, మీరేంటంటే ఆడిపిస్తున్నారు, దానివల్ల ప్రయోజనం ఏంటి, నా పిల్లలకి ఇంప్రూవ్మెంట్ ఉండదు, మాకు ఎక్కువ నేర్పించండి, పిల్లలకి ఆటలు తగ్గించండి అనే వాళ్ళు కూడా నేను చూశాను. అది రైట్ కాదు. పిల్లలు అన్నాక ఖచ్చితంగా ఆట మీద ధ్యాస ఉంటుంది. వాళ్ళు కూర్చోబెట్టి చెప్పడంలో వాళ్ళు యాక్చువల్గా అరెస్ట్ చేసినట్టు ఉంటుంది. ఇన్ఫాక్ట్ వాళ్ళు నేర్చుకోరు. సో ఇప్పుడున్న మనకి రీసెర్చ్ అండ్ ఎవిడెన్స్ బేస్డ్ వచ్చేసి ప్రస్తుతానికి ఇది చాలా ఇంపార్టెంట్. ఒకవేళ మీ థెరపిస్ట్ ఇవన్నీ చెప్పకుండా మీరు ఏది అడుగుతున్నారో అదే చేస్తున్నారు అంటే అది ఖచ్చితంగా చైల్డ్ సెంట్రిక్ అయితే కాదు. జస్ట్ మిమ్మల్ని సాటిస్ఫై చేయడానికి చేస్తుంటారు కానీ ఖచ్చితంగా ఇంప్రూవ్మెంట్ అనేది మీరు అనుకున్నంత లెవెల్లో రాదు. సో ఖచ్చితంగా ఇలాంటి ప్లే బేస్డ్ ఉంటే ఆర్ మంచి ఆర్గనైజేషన్స్ ఈ రీసెర్చ్ మీద ఫోకస్ చేస్తుంది, కాన్ఫరెన్సెస్కి వెళ్తున్నారు, కొత్త కొత్త ప్రోటోకాల్స్ అడాప్ట్ చేసుకుంటున్నారు అనుకుంటే that would be the right therapy center to choose.